Hello everyone, welcome to CB farmer TV channel. Friends, ఈరోజు కొత్త వీడియో ఇచ్చిన మీకోసం. ఈ వీడియో వచ్చేసి మనకి Ashu dairy farm నుంచి వీడియో పంపించడం జరిగిందండి. అడ్రస్ విషయానికి వచ్చేసి మనకి చిత్తూరు డిస్టిక్ పుంగనూరు గ్రామం అండి. వీళ్ళ దగ్గర వచ్చేసి మనకి సంవత్సరం పొడుగుతా 365 రోజులు pure HF, HF cross, Jersey cross ఆవులు అయితే అవైలబుల్ ఫర్ సేల్కు ఉన్నాయని చెప్పడం జరిగింది. డీటెయిల్గా చెప్పే ముందు ఇంకా మన ఛానల్కి ఎవరైనా కొత్తగా విజిట్ చేసిన వాళ్ళంటే ప్లీజ్ subscribe చేసుకోండి. సో క్వాలిటీ పరంగా చూసుకోవచ్చు, మనం బ్రీడ్ పరంగా చూసుకోవచ్చు, ఏ విధమైన క్వాలిటీ ఆవులు అయితే ఉన్నాయనేది. సో వీళ్ళ దగ్గర రేట్లు వచ్చేసి మనకి 75,000 నుంచి 95,000 వరకు ఆవుల రేట్లు అయితే ఉన్నాయని చెప్పడం జరిగింది. రేట్స్ అయితే ఎక్కడ కూడా ఏం ఫిక్స్డ్ కాదంట, డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి మీరు మాట్లాడుకున్న దాన్ని బట్టి ఆవుల ధర అయితే ఉంటాయని చెప్పారు. పాలు వచ్చేసి మనకి రోజు మీద 20 నుంచి 25 లీటర్ల పాలు ఇచ్చే ఆవులు అయితే ఉంటాయని చెప్పడం జరిగింది. సో వీళ్ళ దగ్గర ఈనినా ఉంటే మీరైతే రెండు పూటలు పాలు చెక్ చేసుకోవచ్చు అంట. రెండు పూటలు కూడా పాలు చెక్ చేసుకున్న తర్వాతనే మీరు తీసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. సో అదే ఈయననైన ఆవులకైతే మనకు సన్ను ఫెయిల్కి గుడ్లమాయికి వీళ్ళైతే పూర్తి గ్యారెంటీ ఇస్తామని చెప్పడం జరుగుతుంది. సో ఇక్కడ చూసుకోవచ్చు మీరు. రైతు సోదరులందరూ నేను చెప్తే ఒకటే విషయం అండి, మీరు ఆవులు కొనుగోలు చేసే ముందు ఫస్ట్ 4 సన్లు కరెక్ట్ ఉన్నాయా లేదా, 4 అండ్లకెళ్ళి 4 దారాలు కరెక్ట్ వస్తున్నాయా లేదా అన్నది మీరైతే చెక్ చేసుకోండి. సో రైతులకు ఇట్లాంటి క్రాస్ బ్రీడ్ ఆవులు కావాలన్నా దొరుకుతాయి. పాలు మిల్క్ తగ్గించేటి మనకి రైతులు బయట మేపుకునే ఆవులు కావాలన్నా వీళ్ళ దగ్గర అయితే దొరకడం జరుగుతుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డైరెక్ట్ వీళ్ళ ఫామ్కి విజిట్ చేయండి. మీరు కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఈయన ఆవులు ఉంటాయి, ఈయన ఆవులు ఉంటాయి. సో ఇక్కడ నెంబర్ అయితే పెడుతున్నా అశు డైరీ ఫామ్ది. సో వీళ్ళ దగ్గర పూర్తి గ్యారెంటీ ఉంటుంది. వీళ్ళైతే అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు నమ్మకంగా తీసుకోండి. సో మీకు నచ్చితేనే వాళ్ళ నమ్మకం అనిపిస్తేనే తీసుకోండి. సో వాళ్ళు కూడా అదే చెప్తున్నారు, మా డైరీ ఫామ్ విజిట్ చేసిన తర్వాత మీకు నచ్చితేనే తీసుకోండి అని చెప్పడం జరుగుతుంది. ఓకే, జై జవాన్ జై కిసాన్. ఇలాగే రెగ్యులర్గా మన ఛానల్లో వీడియోస్.